Hello friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఇవేంటియో తెలుసా మీకు? మొక్కజొన్న అటుకులు. ఇవి తెలంగాణ స్పెషల్. వీటిని మనం తాలింపు చేసుకుందాం. తాలింపు కావాల్సిన పదార్థాలు: పుట్నాల పప్పు, ఎల్లిపాయలు, పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు, మిర్చి. ముందుగా స్టవ్ వెలిగించి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగాక, ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు ఆవాలు కొంచెం వేడయ్యాక కొంచెం జీలకర్ర, పల్లీలు, పల్లీలు కొంచెం వేగాక కరివేపాకు, మిరపకాయలు, అలాగే పుట్నాల పప్పు, ఇవి చక్కగా వేగాక దంచిన వెల్లుల్లిపాయలు అప్పటికప్పుడే దంచుకున్నాను ఫ్రెష్గా. బాగా కలిపి కొంచెం వెల్లుల్లిపాయ వేగాక, పల్లీలు వేగాక కొంచెం పసుపు, అలాగే తగినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర, తరిగిన కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేగాక ఇందులో మొక్కటుకులు వేసుకోవాలి. వేసుకొని ఇలా కలపడం కుదరదు కాబట్టి ఇలా ఇలా అనుకోవాలి. తర్వాత ఇలా పెట్టుకొని చల్లారినాక తినడమే.
ఇలా కలుపుకుంటూ వేయించి చల్లారాక కలుపుకుంటూ వేయించి స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారాక కరకరలాడే మొక్కజొన్న అటుకులు రెడీ.